ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, వీరికి ఒక పెద్ద దెబ్బ పడబోతుంది. అతను ఎవరో కాదు, మీ మిత్రుడు, మీ జీవిత భాగస్వామి తప్పు చేయబోతున్నారు. అయితే జనవరి 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766. ఎవరు తప్పు చేయబోతున్నారు, ఎటువంటి తప్పు చేయబోతున్నారు, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కన్యారాశి వారు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పద్ధతిగా మాట్లాడతారు. నలుగురికి సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి వారికి జనవరి 7వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక పెద్ద దెబ్బ పడబోతుంది. ముఖ్యంగా మీ యొక్క మిత్రుడు ఒక తప్పు చేయబోతున్నారు. మీ యొక్క జీవిత భాగస్వామి తప్పు చేయబోతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీకు తెలియకుండా ఒక విషయం, అంటే ఆర్థికపరమైనటువంటి లావాదేవీల గురించి మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే తను మీ యొక్క లైఫ్ పార్ట్నర్ నుండి డబ్బు అప్పుగా తీసుకుని మీకు చెప్పకుండా సీక్రెట్ గా ఉంచమని చెప్పటం కావచ్చు. ఈ విధంగా ఏదైనా ఒక సంఘటన ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీ దగ్గర దాచి ఉంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు కొంత మానసికంగా ఆందోళన కలిగించినప్పటికీ కూడా అది మీ మంచి కోసమే అని తర్వాత మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇక కన్యా రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని ప్రతికూలతలు ఎదుర్కోబోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుందని చాలా కాలంగా సంతోషిస్తున్నారు. కానీ మీ యొక్క వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రోజు మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో వారికి ఈ రోజు అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క పై అధికారుల నుండి కొంత ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని విషయంలో ఒత్తిడి కారణంగా మీరు కొంత నిరాశకి లోనవుతారు. తలనొప్పి అలాగే వెన్ను నొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో 70-80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో, మీ తల్లిదండ్రులు కావచ్చు, గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడే ఆ సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్ళండి. అంతేకాని అశ్రద్ధ చేశారంటే ఆ సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే నిజాయితీ గల వ్యక్తులతో మాత్రమే మీరు స్నేహం చేయాలి. మీ పక్కనే ఉంటూ మీ కీడును కోరుకునే వ్యక్తులు కూడా మీ యొక్క లైఫ్లో కొంతమంది ఉన్నారు. వారితో చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీరు వ్యక్తిగత విషయాలు ఎవరితో అయినా షేర్ చేసుకునే ముందు వారిపైన మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. లేకపోతే జీవితంలో మున్ముందు కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటారు. ఈ విధంగా కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో మీ యొక్క స్నేహితుడు అలాగే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఒక విషయాన్ని మీ దగ్గర దాచి ఉంచే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం